అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరానే టీలో డబ్బీలా వాళ్ళ మీద లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బ్యాట్ స్కీమ్ ఇచ్చడొచ్చు. ఈరోజు ఒకటి కాదు, ఇక రోజు ఒకటి కాదు, రెండు వీడియోలు, రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం ఒక్క వీడియోలో. బట్ పోతే మీకు ఇలా మంచిగా అనిపిస్తుందా లేదా? ఎందుకంటే మనం ఫస్ట్ వీడియో మాట్లాడి నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఇస్తాం. వాయిస్ ఓవర్ బదులు ఇంకో కార్ని పెడుతున్నాం. ఒక్క వీడియోలో రెండు కార్లు పెడుతున్నాం. రోజుకు నాలుగు కార్లు పెట్టే దగ్గర ఎనిమిది కార్లు పెడుతున్నాం. తొందరగా మీకు అందియాలి, అందరూ కార్లలో తిరగాలి, కార్లు కూడా మనకు వస్తున్నాయి కాబట్టి పెడుతున్నాం. ఇలా మీకు మంచిగా అనిపిస్తే నాకు ఓకే అని పెట్టండి, కరెక్టు. లేదు ఇలా వద్దు ఒక్కొక్క కారే పెట్టండి ఒక్క వీడియోలో అంటే మాత్రం కామెంట్లో పెట్టండి. పెడితే మీకు నచ్చినట్టు నేను అప్లోడ్ చేస్తాను, ఓకేనా? బట్ పోతే రెండు కార్లు పెడుతున్నా, మీరు ఎలా అంటే అలా. బట్ పోతే స్క్రీన్ ఇచ్చవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు. ఫస్ట్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ డిస్టిక్ వనపర్తి నుండి Ertiga Z D I top model two thousand twelve. Second car చూడవచ్చు, ములుగు నుండి మనం Chevrolet Spark model two thousand eight. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా అప్డేట్ ఇస్తా. పక్కన స్క్రీన్ ప్లే అవుతుంటుంది మంచిగా, స్క్రీన్ కూడా పెద్దగా పెడుతున్నా మీకు క్లియర్గా ఇమేజ్ కూడా అవుపేటట్టు, ఓకేనా? బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, Maruti Ertiga Z D I top model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, eight seater, power steering, all power window, central locking, A C chill, company paint, non accident, two three pieces touch-ups అని only hundred percent non accident car. One lakh seventy thousand kilometers reading తిరిగింది, సెకండ్ ఓనర్. బట్ పోతే టాప్ మోడల్ అనేది జెడ్డీఐ, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, new leather seating, one year insurance, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, ఓకేనా? కార్ అయితే everything good condition. Price four lakh ten అన్నారు, ఫైనల్గా త్రీ ఎయిటీ అన్నారు. మనం three lakh sixty nine thousand, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. మూడు లక్షల అరవై తొమ్మిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గింపు ఉంటుంది. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. కార్ చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, పైన క్యారియర్ ఉంది, eight seater, top model Z D I, ఓకేనా? బట్ పోతే ఫిఫ్టీన్ ప్లస్ మైలేజ్ అంటున్నారు. Company paint, only two three pieces కొంచెం బంపర్స్ అయ్యి స్క్రాచెస్ వల్ల పెయింట్ టచ్ అప్ అయింది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది.
ఇంకేం కావాలన్నా? కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. మూడు లక్షల అరవై తొమ్మిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. Wanaparthy, Mahabubnagar district. Serial number one ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు. తెలంగాణ స్టేట్ ములుగు నుండి Chevrolet Spark model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power windows ఉన్నాయి. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Company paint, non accident, seventy nine thousand kilometers మాత్రమే తిరిగింది. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే engine good condition. Two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్న లేదు, మెన్షన్ చేయలేదు. కార్ అయితే total good condition, petrol variant, pure petrol పడిపోతే ఎయిటీన్ ప్లస్ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి ములుగు. ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఫోన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరి తగ్గేదలే. ఓకేనా? మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీకోసం రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం ఒక్క వీడియోలో. మ్యాక్సిమం స్క్రీన్ పెద్దగా పెట్టి మరీ అప్లోడ్ చేస్తున్నాం. ఎందుకంటే తొందరగా సేల్ అయిపోవాలి, అందరగా తొందరగా అందరికి ఇప్పించేయాలి, అంతేనా కదా? రోజుకు నాలుగు కార్లు పెట్టే దగ్గర ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఒక్క కార్ పెట్టే బదులు రెండు కార్లు పెడుతున్నాం. అంటే నాలుగు వీడియోలు వచ్చేసి ఎనిమిది కార్లు పెడుతున్నాం. అంటే కొంచెం ఎక్కువ ఇప్పించేస్తాం అందరికీ, అంతే. కాబట్టి కామెంట్ బాక్స్లో పెట్టండి, ఇలా మంచిగా ఉందా లేదా ఒక కారు పెట్టాలా రెండు కార్లు పెట్టాలా వీడియోలు అనేది మీరు కామెంట్ పెట్టండి. ఓకే, ఉంటా మరి. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. అలాగే ఒక్క వీడియోలో రెండు కార్లు పెట్టాలా వద్దా అది కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, టైప్ చేసి పెట్టండి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఉన్నాయి.